శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తై అమావాస్య సందర్భంగా గ్రామోత్సవం ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. తై అమావాస్య పర్వదినం కైలాసనాథుని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహదేవ అంటూ ప్రణమిల్లారు. దక్షిణ కైలాస క్షేత్రంగా శ్రీకాళహస్తిలో తై అమావాస్య పర్వదినాన దేవేరి శ్రీ జ్ఞాన ప్రసూనాంబతో కలిసి కైలాసనాథుడు ఆదివారం భక్తులకు దివ్య దర్శనమిస్తూ కరుణా కటాక్షాలను అనుగ్రహించారు. తై అమావాస్యను పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తై అమావాస్య ఉత్సవాన్ని చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. మంగళ వాయిద్య నీరాజనాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి చప్పరంలో కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం పురవీధుల్లో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను వైభవోపేతంగా ఊరేగించారు. తై అమావాస్య పర్వదినం సందర్భంగా కైలాసనాథుడి దివ్యమంగళ స్వరూపాలను దర్శించుకుంటూ ఆధ్యాత్మిక ఆనందంతో పులకరిస్తూ భక్తులు హరహర మహదేవ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లి కర్పూర నీరాజనాలు పట్టి మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఈ ఉత్సవంలో శివభక్తులు డమరుకాలు మోగిస్తూ శంఖారావంతో భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఈ విశేష ఉత్సవంలో దేవస్థానం అధికారులు deputy O Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.